హైదరాబాద్ లోని జూబ్లీ హిల్స్ Nandagiri Hills కాలనీలో ప్రభుత్వ స్థలంలో ఉన్న పార్క్ ల్యాండ్ వివాదాస్పదంగా మారింది. లేఅవుట్ కు సంబంధించిన ప్రభుత్వ స్థలం కావడంతో హైడ్రా అధికారులు స్థలం చుట్టూ ఫెన్సింగ్ వేసేందుకు చర్యలు చేపట్టారు. దీంతో పార్కును ఆనుకుని ఉన్న గురుబ్రహ్మ బస్తీ వాసులకు రాకపోకలు నిలిచిపోయాయి. తమకు పార్క్ స్థలం నుంచి నడిచే అవకాశం కల్పించాలని బస్తీ ప్రజలు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాంప్రసాద్ అందిస్తారు.
గ్రేటర్ హైదరాబాద్ వ్యాప్తంగా ఓఆర్ఆర్ పరిధి లోపల ఉన్నటువంటి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రాంతాలలో ప్రధానంగా చెరువులు కానీ పార్కులు కానీ ప్రభుత్వ స్థలాలు ఏదైనా కూడా వాటిని అన్యాక్రాంతం కాకుండా కాపాడమే లక్ష్యంగా అయితే ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం ఏర్పడిన అనంతరం రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు ఇటు జిహెచ్ఎంసీలో ఉన్నటువంటి ఈవీడిఎం విభాగం ఏదైతే ఉందో దాన్ని హైడ్రాగా రూపకల్పన చేయడం జరిగింది. హైడ్రా కూడా మనం చూస్తున్నాం గత కొద్ది రోజులుగా యాక్టివ్గా హైదరాబాద్ వ్యాప్తంగా చాలా చెరువుల్లోను కానీ అదేవిధంగా కబ్జాకు గురైనటువంటి అన్ని ప్రాంతాలను కూడా రికవరీ చేస్తుంది. కానీ మనం ప్రస్తుతం ఇప్పుడు ప్రస్తుతం హైదరాబాద్లో ఉన్నటువంటి నందగిరి హిల్స్లో ఉన్నటువంటి పార్క్ స్థలం ఏదైతే ఉందో అక్కడైతే ఉన్నాం. ఇది వివాదాస్పద స్థలం అని చెప్పవచ్చు. ఎందుకంటే దీనికి సంబంధించి ఇటు హైడ్రా కమిషనర్ రంగనాథ్ కూడా గత వారం రోజుల క్రితం ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే దీన్ని మొత్తం క్లీన్ చేసి కూడా చుట్టూ ఫెన్సింగ్ వేయాలంటూ కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇది నందగిరి లేఅవుట్కు సంబంధించినటువంటి స్థలం కావడంతో ఇది ప్రభుత్వం పరిధిలో ప్రభుత్వ ఆధీనంలో ఉన్న నేపథ్యంలో దీన్ని కూడా కాపాడుకోవాలనే ఉద్దేశంతో అయితే ఇక్కడ హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఆదేశాల మేరకు అయితే ఇటు చుట్టూ ఒక ఫెన్సింగ్ను కూడా ఏర్పాటు చేసేటువంటి ప్రయత్నం అయితే చేయడం జరిగింది. మనం చూడవచ్చు ఈ ఫెన్సింగ్ కోసం ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి పోల్స్ కానీ వీటిని కానీ మనం గమనించవచ్చు. ఈ రెండు వైపులా ఇటు నుంచి మొదలుకొని అటువైపుగా కూడా ఇక్కడ ఏదైతే గురుబ్రహ్మ నగర్ బస్తీకి సంబంధించినటువంటి ప్రాంతం ఉందో దానికి ఆనుకొని ఉన్నటువంటి ఎనిమిది వందల యాభై గజాల లేఅవుట్లో ఉన్నటువంటి ప్రభుత్వ స్థలం ఏదైతే ఉందో ప్రభుత్వ స్థలానికి చుట్టూ కూడా ఫెన్సింగ్ ఏర్పాటు చేయడమే లక్ష్యంగా ఇక్కడ ఫెన్సింగ్ అయితే ఏర్పాటు చేసినటువంటి పరిస్థితిని చూడవచ్చు. ఎనిమిది వందల యాభై గజాలకు సంబంధించినటువంటి స్థలం మనం గమనించినట్లయితే ఈ ప్రాంతంలో ఇటు చూసుకున్నట్లయితే ఇటు కొంత ఎక్కువగా ప్రాంతం ఉన్నప్పటికీ కూడా అటు దిగువగా చూసుకుంటే ఇటు ప్యారలల్గా డౌన్లో కూడా ఈ యొక్క ప్రాంతం అయితే ఎనిమిది వందల యాభై గజాల స్థలం ఉంది. దీనికి ఆనుకోనే పక్కనే ఇటు గురుబ్రహ్మ నగర్కు సంబంధించినటువంటి బస్తీ, ఈ బస్తీ అయితే సుమారుగా నలభై ఏళ్ళ నుంచి ఇక్కడ చాలామంది ఎవరైతే డైలీ లేబర్ కానీ రోజువారీగా పనిచేసుకునేటువంటి వాళ్ళందరూ కూడా ఇక్కడ జీవనం కొనసాగిస్తున్న నేపథ్యంలో వారందరూ కూడా మనం కనుక బస్తీని గమనించినట్లయితే బస్తీకి చివరి భాగంలో మనం ఉన్నాం. ఈ బస్తీలోకి వెళ్ళాలన్నా రావాలన్నా ఈ ప్రాంతం నుంచే రాకపోకలు కొనసాగించినటువంటి పరిస్థితి అయితే ఉంది. అధికారులు అయితే చుట్టూ ఫెన్సింగ్ వేస్తున్న నేపథ్యంలో ఇక్కడ కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు దీనిపైన ఏదైతే ఫెన్సింగ్ను కూడా కూల్చేశారంటూ కూడా ఇటు కాలనీకి సంబంధించినటువంటి బస్తీకి సంబంధించినటువంటి ఇద్దరితో పాటు దానం నాగేందర్ ఎమ్మెల్యేపై కూడా కేసు నమోదు చేసినటువంటి పరిస్థితి అయితే మనం చూడడం జరిగింది. ఈ యొక్క బస్తీలో వెళ్ళడానికి మాత్రమే ఈ రూటు ముఖ్యంగా అవసరం కావడంతో అయితే ఇక్కడి నుంచి వెళ్తున్నామని చెప్తున్నారు.
ఇండ్లు అయిపోయినాక మాకు బాట అవుతుంది, బాత్రూమ్లు అవుతుంది, డ్రైనేజ్ అవుతుంది, రోడ్ అవుతుంది. మాకు ఈ జాగ్రత్త మాకు అవసరం ఎందుకు, మాకు అప్పటిదాకా ఉంచోరి బాటలు కావాలని మేము కొట్లాడినాం సార్.
వారికి ఇటు ప్రభుత్వం తరఫున కూడా వాళ్ళు చేసుకున్న రిక్వెస్ట్ ఏంటంటే ఇటు నడవడానికి మాత్రం అవకాశం కల్పించాలి. ఇక్కడ ఎలాంటి నిర్మాణాలు చేసినా కూడా ప్రభుత్వ స్థలాన్ని ఎంక్రోచ్మెంట్ చేసినట్లు అవుతుంది, కానీ కేవలం నడవడానికి అవకాశం ఇవ్వాలని చెప్పి కూడా ఇటు ఎవరైతే మనకు ఈ యొక్క కేసుకు సంబంధించి రామచంద్ర అనేటువంటి ఇక్కడ బస్తీవాసి కూడా చెప్తా ఉన్నారు. ప్రభుత్వాన్ని కానీ ఇటు రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ వారు కోరేది ఏదంటే కేవలం నడవడానికి అవకాశం కల్పించాలి, తర్వాత ఏదైతే సెట్ బ్యాక్ చేసుకున్న అనంతరం కన్స్ట్రక్షన్లు పూర్తవుతాయో అనంతరం వాళ్ళకి కావాల్సిన విధంగా రోడ్లు లోపల నిర్మించుకునేటువంటి అవకాశం ఉందంటూ కూడా ఇటు బస్తీ వాసులు అయితే కోరుతా ఉన్నారు. కెమెరామెన్ కృష్ణతో రాంప్రసాద్, big tv Hyderabad.